హిజ్కియా రాజు రోగి అయి ఉన్నప్పుడు ఆయన కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు, నీవు కన్నీళ్లు విడిచి నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నానని దేవుడు సెలవిచ్చున్నాడు. ఇంకా నీ పదిహేను సంవత్సరాలు నీ ఆయుష్ను నీకు ఇచ్చదనని చెప్పేసి దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అయితే దేవుడు మనం చేసిన ప్రార్థన తప్పక ఆలకిస్తాడు. ఒక చిన్న ప్రార్థన గొప్ప కార్యం చేస్తుందంటంలో సందేహం లేదు. అదేవిధంగా మనం రోగంలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే తప్పక దేవుడు దానికి సమాధానం ఇస్తాడు, జవాబు ఇస్తాడు. అదేవిధంగా మన ఆయుష్ను కూడా ఆయన పొడిగిస్తాడు, మంచి ఆరోగ్యం ఇస్తాడు. కాబట్టి మనకున్న కష్టాన్ని బట్టి, శ్రమని బట్టి మనం భయపడకుండా దేవునికి మొరపెట్టాలి. ఆమేన్.